అందరికీ నమస్కారం అండి. మా ఇంట్లో ఉన్న ఒక అమ్మాయి వాళ్ళ ఊర్లో చాలామందికి డివోర్స్లు అవుతున్నాయి, పెళ్లి చేసుకున్న వాళ్ళు విడిపోతున్నారు అనేది దాని గురించి మేము మాట్లాడుకున్నాం కూర్చొని ఒకసారి. ఒకసారి మనం అసలు డివోర్స్లు ఎందుకు అవుతున్నాయి అనేది ఆలోచిద్దాము. పెళ్లి చేసుకోవడానికి కావాల్సింది ఏంటి? ఒక చిత్తశుద్ధితో చేసే ఒక ప్రమాణం. అంటే ఒక మనిషి మనస్ఫూర్తిగా నేను నా ఆత్మకున్న శక్తిని మొత్తం కూడదెచ్చుకొని ఈ మనిషితో జీవితం అంతా నేను జీవిస్తాను, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే నేను ఈ మనిషికి తోడుగానే ఉంటాను, ఈ మనిషే నా జీవితం, నా ప్రపంచం అని చేసుకునే ప్రమాణం. మనకి పైసలు బాగా పెరిగిపోయినాయి కదండి. ప్రమాణం చేయటం మీద ఫోకస్ ఎందుకు ఉంటుంది? ఎట్లుంటుంది? వంటి మీద ముప్పై వేల నుంచి రెండు లక్షలు మూడు లక్షలు విలువ చేసే చీర ఉంటుంది. ముప్పై లక్షల నుంచి యాభై లక్షలు విలువ చేసే నగలు ఉంటుంది. కొత్త కొత్తవన్నీ తగిలించుకుంటాం కదా మీద, చాలా కాస్ట్లీ కాస్ట్లీవన్నీ తగిలించుకుంటూ ఉంటాము, జుట్టుకి ఏవేవో పెట్టేసుకుంటూ ఉంటాము. పెళ్ళి అంటే ఒక రేంజ్లో తయారవుతున్నాం ఇప్పుడు. అమ్మాయి పెళ్ళి కూతురు అంటే ఒక డెబ్బై లక్షల నుంచి రెండు కోట్లు వాల్యూ అనమాట ఒక అమ్మాయి. ఆ అమ్మాయిని ఒకదాన్ని కిడ్నాప్ చేస్తే చాలు, కిడ్నాప్ చేసినాడు బతికేయచ్చు ఒక పది సంవత్సరాలు, ఒక డికేడ్ రెండు డికేడ్లు అట్లా, అంత కాస్ట్లీ అనమాట. మరి మనం ఒకరోజు ఆఫీస్కి వెళ్తుంటే ఒక కొత్త డ్రెస్ వేసుకొని పోతేనే మనకి మనస్సు అంతా ఎట్లా ఉంటుందంటే, బాగున్నా కదా, కొద్దిసా కొద్దిసేపు కొన్నిసార్లు అద్దంలో చూసుకుందాము ఎలా ఉన్నానో అని ఒక కొత్తదనం అనేటిది వస్తుంది. మరి ఒంటి మీద ఇన్ని లక్షల విలువలు విలువ చేసేటివన్నీ తగిలించుకొని మళ్ళా దీనికి తోడు కెమెరామెన్లు ఉంటారండి. ఫోటో కోసమే పెళ్లి చేసుకుంటున్నామా ఏంది అన్నట్టు అనిపించేటటువంటి ఫోటోలు, వీడియోలు, ఆడ జరిగే తంతు కన్నా పూజారి చేసే ఆ తంతు కన్నా వీళ్ళది ఎక్కువ ఉంటుంది హంగామా, వీళ్ళ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. అసలు ఎవరన్నా మధ్యలోకి రాని వాళ్ళు జరగండి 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 వాళ్ళు చేస్తున్న దాన్ని బాబోయ్. అసలు అక్కడ పెళ్లి చేసేటప్పుడు మనస్ఫూర్తిగా ప్రమాణం చేయటం మీద ధ్యాస అసలు పెట్టే పరిస్థితి ఎక్కడుందండి? ఎవరు చేస్తున్నారు అట్లా? ఏం చేస్తలేరు. పెళ్ళి అంటే మొత్తం అలంకారాలు, ఎన్నో ఫంక్షన్లు, ఏ ఇట్లాంటివి అసలు లేవండి. మన పాతకాలంలో అయితే రెండు రోజులు మూడు రోజుల ముందు నుంచి పెళ్లి కూతుర్ని చేసి తర్వాతకి పెళ్లి చేయటం వరకు మాత్రమే ఉంది. ఇప్పుడు ఈ పైసలన్నీ పెరిగిపోయిన తర్వాతకి మొత్తం ఏమంటారు, రంగోలీదో ఫంక్షను, హల్దీదొక ఫంక్షను, సంగీత్ ఒక ఫంక్షన్, ఏంటేంటో ఎన్నెన్నో ఫంక్షన్లు. ఈ ఫంక్షన్లు ఇవన్నీ ఎందుకు వచ్చాయి అంటే ఒక్కొక్క ఫంక్షన్కి మనము ఒక లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు, ఇరవై లక్షలు పెట్టుకోవాలి. పైసలు ఉన్నాయి కదా, మరి ఎట్లా ఖర్చు చేయాలి వాటిని? ఇట్లా ఖర్చు చేయాలన్నమాట. ఇన్ని హంగాల ఇన్ని హంగామాల మీద పెట్టుకున్న మనస్సు ఒక ప్రమాణం మీద ఎట్లా ఎట్లా ఉంటుందండి? ఉండలేదు కదా. మరి అలాంటప్పుడు మనం మనస్ఫూర్తిగా ప్రమాణమే తీసుకోనప్పుడు ఏ చిన్న గొడవ వచ్చినా ఏదొచ్చినా కూడా సర్దుకుపోయేలాంటి ఆలోచన కానీ, నేను ప్రమాణం చేసి ఇతనితో జీవిస్తానని వచ్చాను అని అమ్మాయి కానీ, లేదా ఈ అమ్మాయి నా జీవిత భాగస్వామి, నేను చచ్చిపోయేంత వరకు నేను ఈ అమ్మాయితోనే ఉంటాను అని అనేటువంటి ఆలోచన వచ్చేటటువంటి అబ్బాయి కానీ ప్రమాణం చేస్తే చిత్తశుద్ధితోటి సంపూర్ణంగా ప్రమాణం చేస్తారు. వంటి మీద ఇన్ని అలంకారాలు, చుట్టూ కెమెరామ్యాన్లు, వాటి మీద ఉన్న ఫోకస్లు, వీటికి మించిన తర్వాత ఇంకెక్కడుంది ఫోకస్? ఎక్కడుంది చేసే తంతు మీద? చేసే తంతు మీద ఫోకస్ లేనప్పుడు ఏదన్నా గొడవ వచ్చినా, ఏదన్నా ఇబ్బంది వచ్చినా, ఏమొచ్చినా కూడా ఇంక ఇప్పుడు ఏంటి, చాలా ఇండిపెండెంట్ లైఫ్ అయిపోయింది కదా. నేను సంపాదిస్తున్న లక్షలు, నువ్వు సంపాదిస్తున్నావు లక్షలు, నువ్వంటే నేను పడేది ఏంది అని అమ్మాయి, నువ్వంటే నేను పడేది ఏంది అని అబ్బాయి. సరేలే వెళ్ళిపోయి ఇంకా నువ్వు పోయి ఆయన ఇంకో వేరే పెళ్ళి చేసుకుంటాడు, ఈమె పోయి ఇంకొక పెళ్ళి చేసుకుంటుంది. మళ్ళీ విడిపోవడానికి ఏమన్నా చాలా పెద్ద కారణాలు ఉన్నాయా అంటే రాచి రంపాన పెట్టి ఈమెనేమో ఆయన కొట్టడం, ఆయననేమో ఈమె కొట్టడం ఏమైనా ఉన్నాయంటే లేవండి. చాలా చిన్న చిన్న reasons ఉన్నాయి. కానీ మనము ఒక కమిట్మెంట్ తీసుకున్నాము అని మనస్ఫూర్తిగా చేసింది వాళ్ళకి గుర్తొస్తే ఆ divorce అనేది అసలు రావట్లేదండి ఆలోచన బ్రెయిన్లోకి. ఎలాగైనా సరే మనం కలిసి ఉంటామని అనుకునే కదా మనం జీవితంలోకి అడుగుపెట్టింది. ఆ మాటకి మనం కట్టుబడి ఉండాలి. ఏ చిన్న ఏది మరీ కొట్టుకునేలాంటి జీవితం ఉండమని నేను చెప్పట్లేదండి. కానీ ఏ కారణాలకి మనం విడిపోతున్నాము? కెరియర్ కావాలి నాకు అంటది ఒక ఆమె, నాకు వేరే దగ్గర జాబ్ వచ్చింది అంటది. ఇవన్నీ యూఎస్లో జరిగే విషయాలండి. వేరే స్టేట్లో జాబ్ వస్తే కథం, వైఫ్ అండ్ హస్బెండ్ విడిపోతారు. ఈడ ఈడ హస్బెండ్ ఇంకొక ఇంకొక లైఫ్ పార్ట్నర్ వచ్చేస్తుంది, ఆడ ఆవిడ అక్కడ వేరే స్టేట్కి వెళ్ళిపోయినాక ఆవిడకు ఒక లైఫ్ పార్ట్నర్ వచ్చేస్తుంది. మనం అన్నీ మన పద్ధతులన్నింటినీ పక్కన పెట్టి వేరే కంట్రీ పద్ధతులు తెచ్చుకొని పాటించుకునే అవసరం లేదు. అది మంచి పద్ధతులు కూడా కావు.